చాలామందికి జగన్మోహన్ రెడ్డి నిజరూపం కానీ ఆ పార్టీ నిజరూపం కానీ తెలియదు. వాళ్ళు రాజకీయాల కోసం ఎంత దిగజారుతారు అనే దానికి ఎప్పటికీ అనేక ఉదాహరణలు ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్, తల్లి విషయంలో కావచ్చు, చెల్లి విషయంలో కావచ్చు. సాధారణంగా ఏ తల్లికైనా కొడుకు మీద ప్రేమ ఉంటుంది. కానీ మొన్న రాజకీయ విషయాల్లోకి వచ్చేటప్పటికి తల్లిని కానీ చెల్లిని కానీ జగన్మోహన్ రెడ్డి దూరం పెట్టి ఎంత పెద్ద తప్పు చేశాడనేది తర్వాత ఎన్నికల ఫలితాల తర్వాత తెలిసింది. సరే, అది సొంత కుటుంబాన్ని, సరే ఆయన ఇష్టం, అది పక్కన పెడదాం. తర్వాత మీకు పూనం కౌర్ మీకు ఐడియా ఉండే ఉంటుంది, పరిచయం అవసరమైన పేరు, రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా తెలిసినటువంటి యాక్టరు. అయితే ఇదే పూనం కౌర్ని 2019 2024 మధ్య కొంతమంది కడపకు చెందినటువంటి వ్యక్తులు ఆవిడని సంప్రదించారు. ఎందుకు సంప్రదించారు? నువ్వేదో సినిమాల్లో నటించాలనో, లేదా అడ్వర్టైజ్మెంట్లు చేయాలనో, లేదా ఇంకోటి చేయాలనో పబ్లిసిటీ కోసం సంప్రదించాల. ఎందుకు సంప్రదించారో తెలుసా? ఒక రాజకీయ లక్ష్యం కోసం సంప్రదించారు. ఏంటా రాజకీయ లక్ష్యం అంటే, పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి గురించి బయటకు నీచంగా మాట్లాడాలి. దానికోసం వాళ్ళు ఏం ఆఫర్ చేశారో తెలుసా? పదవి ఆఫర్ చేశారంట. ఏం పదవి అనేది మనకు తెలియదు. పదవి ఆఫర్ చేశారు, డబ్బు ఆఫర్ చేశారు. ఆ రెండు కూడా తిరస్కరిస్తే బెదిరింపులకు దిగారు. బెదిరింపులు అంటే ఏంటో తెలుసా? నీ అంతు చూస్తాం, నీ ఆస్తులు లాక్కుంటాం, లేకపోతే మిమ్మల్ని జైల్లో పెడతాం, ఇవి కాదు బెదిరింపులు అంటే. నీ న్యూడ్ వీడియోలు, న్యూడ్ ఫోటోలు క్రియేట్ చేసి మేము సోషల్ మీడియాలో పెడతాము, సైట్లలో పెడతామని బెదిరించారంట. అంటే మనం ఏ స్థాయికి దిగజారిపోయామో చూడండి. పవన్ కళ్యాణ్ అనే ఒక వ్యక్తి మీద నీచంగా మాట్లాడాలని ఇంత దిగజారిపోయారు. ఇది నేను చెప్పట్లా, స్వయంగా పూనం కౌరు ఒక ఇంటర్వ్యూలో చెప్పింది. ఇది నేను చెప్పలా, బాధపడుతూ చెప్పింది. ఈ నేను చెప్పిన ప్రతి మాట పూనం కౌర్ చెప్పిన మాట, నేను ఇందులో ఏది కల్పించి చెప్పలా. మరి ఏ స్థాయికి దిగజారిపోయారు? ఇవి రాజకీయాలని నేను అడుగుతున్నా. అంటే పవన్ కళ్యాణ్ కావచ్చు, chandrababu గారిని కావచ్చు, డైరెక్ట్గా ఎదుర్కొనే దమ్ము లేక ఒక నాయకుడి మీద విష ప్రచారం చేయమని చెప్పి డబ్బు ఆఫర్ చేసి, అంటే ఒక మహిళను అడ్డం పెట్టుకుని పవన్ కళ్యాణ్ మీద రాజకీయం చేశారే, ఇది కూడా ఒక రాజకీయమేనని నేను అడుగుతున్నా. మీకు దమ్ముంటే, ధైర్యం ఉంటే ఎస్ పవన్ కళ్యాణ్ డైరెక్ట్గా ఢీకొట్టండి, రాజకీయంగా ఢీకొట్టండి, ఎంత బలంగా ఢీకొడతారో అంత బలంగా ఢీకొట్టండి. మీరు ధైర్యంగా పవన్ కళ్యాణ్ని ఢీకొట్టే దమ్ము లేక ఒక మహిళ చేత పవన్ కళ్యాణ్ వ్యక్తిత్వాన్ని హననం చేస్తూ మాట్లాడించి రాజకీయం చేయాలి అనుకోవటం కూడా ఒక బ్రతికేనా? నాకు అర్థం కావట్లా. అది ఒక రాజకీయ పార్టీ చేసే పనా? మీరు రాజకీయ పార్టీని నడుపుతున్నారా లేదా బ్రోతల పార్టీని నడుపుతున్నారా? అది రాజకీయమా? గతంలో ఒక ముంబై యాక్టర్ని ఏం చేశారు మీరు? ఒక ముంబై యాక్టర్ని ఏం చేశారు? అన్యాయంగా అక్రమంగా అరెస్టు చేసి ఆ కుటుంబం మొత్తాన్ని కూడా జైల్లో పెట్టి మీ రాజకీయ లబ్ధి కోసం ఎంత వేధించారు? తర్వాత ఆ కేసు ఏమైంది? అసలు మహిళల్ని రాజకీయాల్లోకి తీసుకురావటం ఏంటి? వాళ్ళని అడ్డం పెట్టుకుని రాజకీయం చేయటం ఏంటి? మహిళల్ని వేధించడం ఏంటి? పూనం కౌరు నేను దానికి అంటే జరగని దాన్ని మాట్లాడమంటే ఎందుకు మాట్లాడుతుంది? ఏం మాట్లాడాలి? వీళ్ళ ఉద్దేశం ఏంటి? పవన్ కళ్యాణ్ నన్ను ఏదో చేసి మోసం చేశాడు, అది ఆవిడ నోటితో చెప్పించాలి అనుకున్న మాట. ఆవిడ నేను చెప్పనంది, అబద్ధాలని నేను చెప్పి ఒక వ్యక్తి డ్యామేజ్ నేను చేయనంది. చేయనంటే న్యూడ్ వీడియోలు సోషల్ మీడియాలో పెడతాం, సైట్లలో పెడతామని బెదిరించారంట. ఎంత దారుణమైన పరిస్థితి ఇది. కడప నుంచి అంటే ఎవరు వచ్చి ఉంటారు మీరు అర్థం చేసుకోండి. స్వయంగా చెప్పింది కడప నుంచి కొంతమంది సంప్రదించారని. గట్టిగా అడిగితే పేర్లు కూడా చెప్పుద్ది, అది వేరే విషయం అనుకోండి, చెప్తున్నా. అంటే ఇది ఒక రాజకీయమా? ఇలాంటి రాజకీయాలు ఎక్కడైనా చూసామా? సాధారణంగా అబద్ధాలో నిజమో ప్రచారం చేస్తారు, అది కామన్. కానీ ఒక మహిళను అడ్డం పెట్టుకుని వ్యక్తిత్వ హననం చేయాలనుకున్నారే, మీ ఇళ్లలో కూడా ఆడవాళ్ళు ఉన్నారు కదా, అదే పని రేపొద్దున తిరిగి వాళ్ళు చేస్తే, జగన్మోహన్ రెడ్డి మీద ఇదే వ్యక్తిత్వ హననం చేయించాలంటే ఒక ఇద్దరు ముగ్గురిని తీసుకొచ్చి మాట్లాడించలేరా? అప్పుడు ఏం చేస్తారు? జగన్మోహన్ రెడ్డి తలకాయ ఎక్కడ పెట్టుకుంటాడు అప్పుడు? మీకైతే ఒకటి, ఎదుటి వ్యక్తికి అయితే ఒకటా? ఇది రాజకీయమా? ఇది స్వయంగా మాట్లాడింది మీరే అనండి. ఏం మాట్లాడిందో
First, money offered, positions offered, threats given.
వినండి.
In all three these things, I don't know, God help me resolve this, because this is something which I've never told anybody except for my family member. They said if I don't speak against the actor, my nude videos will be released in the market.
విన్నారు కదా మీరు, విన్నారు కదా, ఒకసారి వినండి. లాస్ట్ వర్డ్ ఒకసారి మీరు వినండి.
Something which I've never told anybody except for my family member.
వాళ్ళ ఫ్యామిలీ కూడా ఇప్పటి వరకు చెప్పలా.
They said if I don't speak against the actor, my nude videos will be released in the market.
విన్నారు కదా. అంటే కడప నుంచి కొంతమంది సంప్రదించారు, మనీ ఆఫర్ చేశారు, పొజిషన్ అంటే పదవులు ఆఫర్ చేశారు. ఆ రెండు తిరస్కరిస్తే బెదిరించారు. ఆ బెదిరింపులను కూడా ఇగ్నోర్ చేసి తన పని తాను చేసుకుంటుంటే ఫైనల్గా థ్రెట్ వార్నింగ్ ఏమిచ్చారో తెలుసా? నీ న్యూడ్ వీడియోలు రిలీజ్ చేస్తామని చెప్పి ఒక థ్రెట్ను వార్నింగ్ ఇచ్చారు. అంటే ఎవరికి అవసరం ఉంది, ఎవరి గురించి మాట్లాడాలని వాళ్ళు కోరారు? ఆవిడ యాక్టర్ పేరు అయితే చెప్పలేదు, ఓకే, బట్ అది బహిరంగ సత్యం. వాళ్ళు పవన్ కళ్యాణ్ వ్యక్తిత్వ హననాన్ని టార్గెట్ చేసుకున్నారు. ఎందుకంటే నేను ఇందాకే చెప్పా, ధైర్యంగా దమ్ముగా పవన్ కళ్యాణ్ని ఎదుర్కొనే సత్తా జగన్మోహన్ రెడ్డికి లేదు. ఆడవాళ్ళను అడ్డం పెట్టుకుని రాజకీయం చేసే పార్టీ వైసీపీ పార్టీ. ఈ ఒక్క ఉదాహరణ చాలు. ఈవిడేమీ రాజకీయాల్లో లేదు, ఈవిడెవరూ ప్రలోభితం చేయలేదు, ఈవిడ అబద్ధాలు చెప్పాల్సిన అవసరం లేదు. సో అంటే ఏ స్థాయికి దిగజారిపోయారో చూడండి రాజకీయాల్లో. అంటే పవన్ కళ్యాణ్ అనే ఒక వ్యక్తిని టార్గెట్ చేయడానికి, అందుకేనేమో మేబీ జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన ప్రతిసారి పెళ్ళాలు పెళ్ళిళ్ళు పెళ్ళాలు పెళ్ళిళ్ళు అని మాట్లాడేది. ఎందుకంటే ఆయన్ని వ్యక్తిత్వ హననం చేయటమే వాళ్ళ టార్గెట్. పవన్ కళ్యాణ్ని రాజకీయంగా ఎదుర్కోలేనప్పుడు ఏం చేయాలి? కుటుంబం మీదో, భార్యల మీదో, బిడ్డల మీదో నిందలేయాలి. అదే పని జగన్మోహన్ రెడ్డి చేశాడు గతంలో. జగన్మోహన్ రెడ్డి ప్రతి సభలో కూడా 2 పెళ్ళిళ్ళు 3 పెళ్ళిళ్ళు ఆయన లీగల్గా రాజ్యాంగ పరంగా చట్టపరంగా ఎన్ని పెళ్ళిళ్ళు చేసుకుంటే నీకెందుకు? పోనీ ఎవరైనా సరే పవన్ కళ్యాణ్ నన్ను మోసం చేశారు అని బయటకు వచ్చి మాట్లాడితే ఒక మహిళ అది తప్పు. కానీ ఎవరు కూడా విడాకులు అయిన తర్వాత కానీ ఆయన పెళ్లి చేసుకున్న తర్వాత కానీ దాని గురించి ఎక్కడా మాట్లాడలేదే. పవన్ కళ్యాణ్ వల్ల మాకు నష్టం జరిగిందనో, పవన్ కళ్యాణ్ మాకు ద్రోహం చేశాడనో ఎక్కడా మాట్లాడలేదే. మరి ఎందుకు ఇలాగా దిగజారిపోయారు వైసీపీ రాజకీయాలు? ఎంత నీచంగా మాట్లాడారంటే, కడప నుంచి వచ్చారు స్వయంగా, వినండి ఒకసారి ఎక్కడి నుంచి వచ్చారు
The day somebody came from Kadapa and they said, we are from Kadapa and all of that, I didn't understand what to do only.
వినండి.
I said, okay, namaste. The worst I'm telling you. First, money offered, positions offered, threats given.
Money, position, Warnings.
And all three these things, I don't know, God help me resolve this, because this is something which I've never told anybody except for my family member.
ఇప్పటి వరకు మా ఫ్యామిలీకి కూడా చెప్పలే నేను ఒక విషయం.
They said if I don't speak against the actor, my nude videos will be released in the market.
విన్నారు కదా, అంటే ఏ స్థాయికి దిగజారిపోయి రాజకీయాలు చేశారు అనటానికి ఈరోజు పూనం కౌర్ మాట్లాడినటువంటి వ్యాఖ్యలే ఒక ఉదాహరణ. అంటే సమాజంలో గౌరవప్రదంగా బతికే మహిళలను కూడా రోడ్డుకి లాగి మీరు రాజకీయాలు చేయాలి, రాజకీయ లబ్ధి పొందాలి, వాళ్ళు ఎలా పోతే నాకెందుకు అనుకునే మీ నీచమైన బుద్ధి ఉందో చూసారా, అత్యంత దారుణమైంది. సరే, తల్లికి చెల్లికి అన్యాయం చేశారు అనుకుంటే ఇక్కడ బయట కూడా అదే ఆడవాళ్లతో రాజకీయం. జగన్మోహన్ రెడ్డి జైల్లో ఉన్నప్పుడు నడుం బిగించి పాదయాత్ర చేసిన చెల్లిని జగన్మోహన్ రెడ్డి దూరం పెట్టాడు. జగన్మోహన్ రెడ్డి జైల్లో ఉన్నప్పుడు పార్టీని కాపాడే ప్రయత్నం చేసిన తల్లిని దూరం పెట్టాడు. చివరికి గౌరవ అధ్యక్షురాలి పదవిగా ఉంటే ఎప్పటికైనా ప్రమాదమైన అనుకుని ఆ పదవికి కూడా రాజీనామా చేయించాడు. నేను అడుగుతున్నా, విజయమ్మతో గౌరవ అధ్యక్షురాలి పదవికి రాజీనామా చేయించాల్సిన అవసరం ఏంటి? మీకు జగన్మోహన్ రెడ్డి అంటే ఎంత దీంతో ఫీల్ అవుతాడు అంటే జీవితకాల ఆయనేనంట. వైసీపీకి జీవితకాలం ఆయనే అధ్యక్షుడు అంట. ఒక రాజకీయ పార్టీకి జీవితకాల అధ్యక్షుడు అనేది కుదరదు. ఖచ్చితంగా సంవత్సరానికో 2 సంవత్సరాలకో ఎన్నుకోవడం జరగాలి. ఎన్నికల కమిషన్ నేను జీవితకాల అధ్యక్షుడు అని చెప్పి విజయసాయిరెడ్డి ప్రకటిస్తే ఎన్నికల కమిషన్ కొట్టి పడేసింది. ఇలాంటివి భారత రాజ్యాంగ చట్ట ప్రకారం చెల్లవని. అంటే తల్లి అడ్డం ఉంటుందని బహుశా దానికి రాజీనామా చేయించారు. గౌరవ అధ్యక్ష పదవికి రాజీనామా చేయించారు. ఎందుకు చేయించారు? ఏం అవసరం ఉంది నేను అడుగుతున్నా. ఇప్పుడు పూనం కౌర్ని అడ్డం పెట్టుకుని నీచ రాజకీయం చేయాలనుకున్నారు. పవన్ కళ్యాణ్ని దమ్ముగా ఆయన ధైర్యంగా ఎదుర్కొంటున్నాడే. ఆయన మీ ఇంట్లో ఆడవాళ్ళ గురించి కానీ మీరు ఇబ్బంది పడే విధంగా మాటలు కానీ ఏం మాట్లాడట్లేదే. ఆయన ఎంతవరకు రాజకీయంగా మాట్లాడుతున్నాడు, రాజకీయంగా ఎదుర్కొంటున్నాడు. మీకు దమ్ముంటే అలాగే ఎదుర్కోవాలి. ఆ దమ్ము లేక ఈరోజు మహిళలను తీసుకొచ్చి, అంటే మనకు బయటకు వచ్చింది ఒకటే, ఇలా ఎంతమంది చేత ప్రయత్నం చేశారో చూడండి ఒకసారి. నేను అడుగుతున్నా, ఈరోజు పూనం కౌరు సరే ఏదో సందర్భం వచ్చింది చెప్పాలనుకుంది చెప్పేసింది, ఓకే. ఇలా ఎంతమందిని జగన్మోహన్ రెడ్డి టార్గెట్ చేసి ఉంటాడు, ఎంతమంది చేత బలవంతంగా మాట్లాడుతుంటారు. నాకు తెలిసి ఆ పవన్ కళ్యాణ్ గురించి కొంతమంది బూతులు మాట్లాడారు, సరే వాళ్ళేమి సెలబ్రిటీలు కాదనుకోండి, అనామక మహిళలు అనుకోండి. అంటే బహుశా ఇలా ప్రలోభితం చేసి పవన్ కళ్యాణ్ మీద బూతులు మాట్లాడించుంటాడు. అంటే బహుశా అది ఏమన్నా సైకో ఆనందమే, నాకు అర్థం కావట్లే. పవన్ కళ్యాణ్ ఎవరన్నా తిడితేనో, పవన్ కళ్యాణ్ వ్యక్తిత్వ హననం చేస్తేనో, అందుకనే పెళ్ళాలు ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి ఒక వ్యక్తి భార్యల గురించి మాట్లాడాల్సిన అవసరం ఏముంది, నాకు అర్థం కావట్లే. నీ భార్య గురించి chandrababu గారు కానీ, లోకేష్ కానీ, పవన్ కళ్యాణ్ కానీ ఎప్పుడైనా మాట్లాడారా? అవినీతి అక్రమాస్తుల్లో ఆవిడ కూడా భాగస్తురాలని చెప్పి అందరూ చెప్తారు, అయినా మాట్లాడలేదే. భారతీరెడ్డి మీద ఏ రోజు నిందలేదే, భారతీరెడ్డి గురించి ఏ రోజు వాళ్ళు మాట్లాడలేదే. అంటే జగన్మోహన్ రెడ్డి చేసే నీచ రాజకీయాలు ఎలా ఉంటాయి అనటానికి ఇదే ఒక ఉదాహరణ. సో ఇలా ఆడవాళ్ళని అడ్డం పెట్టుకుని రాజకీయాలు చేసినటువంటి పార్టీ బాగుపడినట్లు చరిత్రలో లేదు. మొన్న కూడా వైసీపీ పార్టీకి ఎందుకు ప్రతిపక్ష హోదా కూడా దక్కలేదు, ఎందుకు ఈ గతి పట్టింది అంటే ఇలాంటి రాజకీయం చేయటం వల్లే. సో వైసీపీ చేసే రాజకీయాలు ఎంత నీచంగా ఉంటాయి అంటే చెప్పడానికి ఈరోజు పూనం కౌరు ఘటనే ఒక ఉదాహరణ.